అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో America కి వినాయకుడు ఎలా పరిచయం అయ్యారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతొమ్మిది వందల అరవై ఐదులో America ఇమ్మిగ్రేషన్ చట్టాలు సడలించడంతో పెద్ద సంఖ్యలో భారతీయులు, ముఖ్యంగా సౌత్ ఇండియా నుంచి వెళ్ళారు. అప్పట్లో ఆలయాలు లేవు, కానీ తాతమ్మలు, తండ్రులు ఇంట్లో చిన్న పూజ గది పెట్టుకొని పూ పండుగలు చేసేవారు. తొలి గణేష పూజలు Houston, New York, San Jose, Chicago వంటి ప్రాంతాల్లో చిన్న ఇండియన్ కమ్యూనిటీలు ప్రారంభమయ్యాయి. America లో శ్రీ మహావల్లభ గణపతి దేవస్థానం, ఇది America న్యూయార్క్లో తొలి గణపతి దేవాలయం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రారంభమైంది. తమిళ బ్రాహ్మణులు, తెలుగు వాళ్ళు కలిపి స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వినాయక చవితిని పది రోజులకు పాటిస్తూ ఊరేగింపు, అన్నదానం, నిమజ్జనం మొదలైనవి చేశారు. ఇది వినాయకుడి మా America యాత్రలో మైలురాయిగా మారింది. America కు వెళ్ళిన విద్యార్థులు, IT ఉద్యోగులు, హాస్టల్ స్టూడెంట్స్ అపార్ట్మెంట్లో చిన్న గణపతులు పెట్టి పూజలు చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై నాటికి వీటి ద్వారా స్థానిక అమెరికన్లు గణేషుని గురించి విన్నారు. కొన్ని స్కూల్స్ అండ్ యూనివర్సిటీల్లో కల్చరల్ డైవర్సిటీ వీక్లో ఇండియన్ స్టూడెంట్స్ ఆఫ్ అసోసియేట్స్ ద్వారా గణేష పూజలు, క్లాసికల్ డ్యాన్స్ కార్యక్రమాలు జరిగాయి. ఇంకా మూవీస్, టీవీ, పాప్ కల్చర్ ద్వారా హాలీవుడ్ మరియు యూట్యూబ్లో కొన్ని గణేష పూజలు చూపించడం మొదలుపెట్టారు. దీని ద్వారా అక్కడి ప్రజలకు క్యూరియాసిటీ పెరిగింది. ముఖ్యంగా ఈట్ ప్రే లవ్ రెండు వేల పదిలో వచ్చిన ఈ సినిమా హిందూ ధర్మం గురించి చూపించడం వల్ల కొంతమంది అమెరికన్లను అతన్ని ఆబ్స్టికల్ రిమూవర్గా తెలుసుకున్నారు. అంటే అడ్డంకులను తొలగించేవాడుగా తెలుసుకున్నారు. యుఎస్ఏలో కాలిఫోర్నియా, టెక్సాస్, న్యూజెర్సీ వంటి రాష్ట్రాల్లో పదివేలకు మందికి పైగా పాల్గొనే గణేష ఉత్సవాలు ప్రా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాల ద్వారా చాలామంది స్థానికులకు పరిచయం అయ్యింది. కొన్ని చోట్ల నిమజ్జనం ఊరేగింపులకి America పోలీసు శాఖలు సహకారం అందించడం వల్ల స్థానిక మీడియా కవరేజ్ ఇచ్చింది. ఇది గణేషుడి గురించి ఎక్కువ మందికి తెలియేలా చేసింది. M I T, Stanford, U C Austin, University of Maryland, SUNY Buffalo వంటి విద్యా సంస్థల్లో ఇండియన్ కల్చరల్ అసోసియేషన్ ద్వారా వినాయక చవితి పూజలు జరిగాయి. అక్కడ పుట్టిన దేశీ అమెరికన్ పిల్లలు గణేశుడిని my first God అని నమ్మించుకుని ఎదిగారు. ఇలా బుజ్జి వినాయకుడు ఇంట్లో పెట్టిన చిన్న గణపతి విగ్రహం కాలక్రమేణా న్యూయార్క్ వీధుల్లో విహరిస్తున్న రథోత్సవాల వరకు చేరింది.